హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మష్రూమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక ప్యాన్లో గీ వేసుకోవాలండి. నేను మొత్తం గీనే వేసుకున్నాను. అది హీట్ అయ్యేలోపు ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, కొబ్బరి కలిపి పేస్ట్ చేసుకోవాలండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, చెక్క, లవంగాయ అన్నీ తీసి పక్కకు పెట్టుకోవాలి. కొబ్బరి పాలు ఉంటాయి కదా, దాన్ని మిక్సీలో వేసి వచ్చినదంతా వడగట్టేసి పాలు తీసుకోవాలి. మష్రూమ్స్ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. గీ హీట్ అయిందండి. దాంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, దాల్చిన చెక్క, లవంగాయ వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక మనం ఇందాక మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, అల్లం, వెల్లుల్లి, కొబ్బరి మూడు కలిపిన పేస్ట్ అండి, అది కూడా వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. నేను 1.5 కప్ రైస్ నానబెట్టానండి ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ ముందే. మసాలా కూడా వేగిపోయింది. మష్రూమ్ పీసెస్ కట్ చేసుకోవాలి అలా సన్నగా, అవి కూడా దాంట్లో వేసేసుకున్నాము. మొత్తం మసాలా అంతా దానికి పట్టేలాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టుకోవాలండి. అట్లా వాటర్ బయటకు వస్తాయి. అప్పుడు కొంచెం ఒక స్పూను కానీ 2 స్పూన్స్ కానీ పెరుగు వేసుకోండి. పెరుగు ఖచ్చితంగా వేసుకోవాలండి, లేకపోతే టేస్ట్ అంత అనిపించదు. పెరుగు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలా ఇంకో 5 మినిట్స్ అలా మూత పెట్టుకున్నాము. 5 మినిట్స్ తర్వాత ఆ వాటర్ మొత్తం పోయినాయి. మష్రూమ్లో నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ మొత్తం డ్రై అయిపోయినాయి. ఇందాక మనం కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, అవి వడకట్టుకున్న కొబ్బరి పాలు నేను 1.5 కప్కి 3 కప్స్ పోసాను. నేను చూపించే కప్కి 1.5 రైస్ తీసుకున్నాను. 3 కప్స్ వాటర్ కొబ్బరి పాలు పోస్తున్నాను. 2 కప్స్ అయినాయండి. 1 కప్ నార్మల్ వాటర్ పోసాను. వాటర్ అయి పోసాక ఉప్పు అవి చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి ఒక 5 మినిట్స్ అవి మరిగేటప్పుడు. అట్లా మరుగుతూ ఉండగా మనం ఇందాక నానబెట్టుకున్న రైస్ మొత్తం దాంట్లో వేసేసి మిక్స్ చేసుకోవాలి. ఉప్పు అవి అడ్జస్ట్ చేసుకోండి. అలా ఉడుకుతూ ఉండగా నేను రైస్ కుక్కర్ పెట్టేశానండి. రైస్ కుక్కర్లో పెట్టేసి మూత పెట్టేశాను. ఇంకా అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది మష్రూమ్ బిర్యానీ. కొబ్బరి పాలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసినా పర్లేదు. కానీ కొబ్బరి పాలు వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. Please like and share, subscribe my channel.